అందరికీ వందనాలు. చాలా మంది దౌర్భాగ్యులు, దుర్బోధకులు యేసు క్రీస్తు ప్రభు దేవుడు కాదని, బైబిల్లో దేవుడని లేదని దుర్బోధలు చేస్తా ఉన్నారు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారిని అన్నయ్య అని, పరిశుద్ధాత్మని తమ్ముడు అని రకరకాలుగా వాక్యాన్ని వక్రీకరించి మాట్లాడుతున్నారు దౌర్భాగ్యులు. వారి కోసం మరి ఏంటంటే, బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు దేవుడని లేదని వారు అన్నయ్య కింద, తమ్ముడి కింద వారు సృష్టించి మాట్లాడుతూ ఉన్నారు. వారి కొరకు బైబిల్లోని వచనాలు దయచేసి వినండి. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం ప్రకారము బలవంతుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. అంత మాత్రమే కాదు, రోమపత్రిక 9వ అధ్యాయం 5వ వచనం ప్రకారము సర్వాధికారి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. తీతు పత్రిక 2వ అధ్యాయం 13 వచనం ప్రకారము మహాదేవుడు ఆయన. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 20 వచనం ప్రకారం నిజమైన దేవుడు ఆయన. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త 1:1, 1:14 ప్రకారము వాక్యమై ఉన్న దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఇంకా ఎన్నో వచనాలు ఉన్న యేసుక్రీస్తు ప్రభు దేవుడని, కానీ వీళ్ళు వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు. ఎందుకంటే విశ్వాసులు బైబిల్ చదవరని వీరి ధైర్యం, లేఖనాన్ని చూడరని వీరి ధైర్యం. దయించి బైబిల్ చదవండి, దుర్బోధకుల్ని, దుర్బోధల్ని అడ్డుకోండి. వందనాలు.